ఆంధ్రప్రదేశ్ను రెండు ముక్కలుగా విభజించిన తర్వాత కాంగ్రెస్ పరిస్థితి జీరోగా మారిపోయింది ఆంధ్రప్రదేశ్లో. తెలంగాణలో కాస్తో కోస్తో ఉన్నా గానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం పూర్తిగా జీరో అయిపోయింది ఈ పార్టీ. ఇప్పుడు ఆ పార్టీలో మిగిలిన కాంగ్రెస్ నేతలు అధికార టీడీపీలోకి కొంతమంది జంప్ అయిన సంగతి తెలిసిందే. మిగిలిన వారు వైఎస్ఆర్ పార్టీ వైపు చూస్తున్నారు. అందులో భాగంగానే నందమూరి తారక రామారావు గారి కుమార్తె దగ్గుబాటి పురంధేశ్వరి ఇప్పుడు వైసీపీలోకి రావడానికి రహస్య చర్చలు జరుగుతున్నాయట. ఆమె కాంగ్రెస్లో ఉన్నప్పుడు కేంద్ర మంత్రిగా పనిచేశారు. ఇప్పుడు బీజేపీలో ప్రస్తుతం ఉన్న ఆమెకి తగిన గుర్తింపు లేదని అనుకుంటున్నారు. ఇప్పుడు ఆమె వైఎస్ఆర్ పార్టీలో చేరడానికి సర్వం సిద్ధం అయిందని తెలుసు. అలాగే విజయవాడ మాజీ ఎంపీ లగడపాటి రాజగోపాల్ కూడా వైఎస్ఆర్ పార్టీలో చేరడానికి ముహూర్తం ఖరారు చేసుకున్నారట. ఆయన జగన్ మోహన్ రెడ్డి సమక్షంలో భారీ బహిరంగ సభ పెట్టి వైఎస్ఆర్ పార్టీలో చేరతారని విశ్వసనీయ సమాచారం. ఇక కాంగ్రెస్ పూర్తిగా తుడిచిపెట్టుకుపోవడంతో మిగిలిన కాంగ్రెస్ పెద్దలను కూడా ఆయన వైఎస్ఆర్ పార్టీకి ఆహ్వానిస్తున్నారని వార్తలు వస్తున్నాయి. ఇక లగడపాటి రాజగోపాల్ గారు కనుక వైఎస్ఆర్ పార్టీలో చేరితే వైఎస్ఆర్ పార్టీకి ఇంకా కృష్ణా జిల్లాలో తిరగలేదని అంటున్నారు రాజకీయ నాయకులు. ఇక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి.